హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేస్తున్నాం కొరమీను ఫిష్ పచ్చడి అండి. కొలతలతో సహా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే కొరమీను ఫిష్ తీసుకున్నామండి, స్కిన్లెస్. దీన్ని బాగా కడిగేసి దీంట్లో కాస్త నిమ్మరసం, ఉప్పు వేసి బాగా కలిపేసి వడకట్టుకొని వాటర్ అంతా పోయేంత వరకు ఇలా క్లాత్లో ఎండపెట్టుకోండి. తర్వాత స్టవ్ పై కడాయి పెట్టుకోండి. ఈ కడాయిలో వాటర్ అంతా పోయేంత వరకు వేడి చేసుకున్న తర్వాత మనం కావాల్సినంత ఆయిల్ని దీంట్లో వేసేసుకుందాం. ఇప్పుడైతే కనుక ఒక కిలోన్నర వరకు ఆయిల్ వేస్తున్నానండి ఫిష్ని ఫ్రై చేసుకోవడానికి. ఇదే ఆయిల్ని మనం చట్నీలోకి కూడా పోపు వేసుకొని వేసేసుకుంటాం. ఓకేనా అండి. ముందుగా ఆయిల్ వేసేసుకొని ఈ ఆయిల్ని మరీ హై ఫ్లేమ్లో కాకుండా మరీ లో ఫ్లేమ్లో కాకుండా మీడియం ఫ్లేమ్లో వేడి చేసుకొని ఫిష్ ముక్కలన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి.
తీసేసిన తోలు మొత్తం తీసేసి ఇప్పుడు ఇలా ఉప్పు నిమ్మరసం పిండి గంటన్నర నానబెట్టిన.
ఓకే
ఇప్పుడు ఆయిల్లో వేపుతా.
Okay done. ఇప్పుడు ఈ ఫిష్ ముక్కలు ఏం చేయాలి?
నూనెలో వేపాలి, నూనెలో వేయాలి,
ఓకే, నూనెలో వేంపాలి మంచిగా, సిమ్లో పెట్టి వేయించుకోవాలా?
వేయాలి. ఫ్రై సిమ్ములే
ఓకే ఓకే.
సిమ్ములో పెట్టి మీడియం మంటల
మీడియం మంటలా?
వేపాలి.
ఓకే, చెప్పు మళ్ళీ సరే.
గోధుమ కలర్ వచ్చేట్టు వేపాలి.
ఓకే, వేగడానికి టైం బాగా పడుతుంది కదా.
అవును,
స్కిన్లెస్ కాకుండా స్కిన్ తోటి కూడా వేసుకోవచ్చు కదా.
స్కిన్ లెస్ కాక స్కిన్ తోటి కూడా చేసుకోవచ్చు, కానీ స్కిన్ తీస్తే మంచిగా ఉంటుంది, ఫ్రెష్గా ఉప్పు కారం మంచిగా పడుతుంది ముక్కకు.
ఓకే, కొద్దిగా వేగాలి కదా. ఇవి వేగిందని మనకి ఎట్లా తెలవాలి?
నురుగంతా పోతుంది. ఈ గోధుమ కలర్ వస్తుంది, ఇంకొంచెం గోలాలి, గోలితే
ఓకే, ఈ నురుగ పోయిందంటే గొల్లినట్టే కదా.
రావాలి.
ఓకే, ఇప్పుడు తీస్తున్నావు ఇక.
మొత్తం ఇదే కలర్ గోలియాలి.
ఓకే, ఓకే, మిగతా ముక్కలన్నీ ఇలాగే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఏగానే కలపద్దు, కలిపితే కనుక మొత్తం మనం ఏదైతే కంచు ఉందో కంచులకు అంటుకుంటాయి.
అంటుకుంటే
డాడీ ఇవన్నీ ఏంటి ఏంటి దాంట్లో కావాల్సిన పదార్థాలు?
కొత్తిమీర పొడి,
ఓకే, ఇది కొత్తిమీర పొడి.
ఈ పచ్చిధనియాల పొడి, ఎంచి ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్టు, మెంతి పొడి, జీలకర్ర పొడి, ఎల్లిగడ్డ ముద్ద,
ఓకే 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 ఓకే
నిమ్మరసం,
ఓకే
కారపొడి, త్రీ మ్యాంగో కారపొడి, టాటా సాల్ట్.
ఓకే ఓకే ఓకే. ఇవి మసాలా దినుసులు. లవంగాలు, యాలకులు,
ఏంటి అవి?
గరం
లవంగాలు, యాలకులు, చెక్క, అనాస పువ్వు.
చెక్క, మరాఠీ మొగ్గ, అనాస పువ్వు,
ఓకే, అండ్ బగారాకు.
బగారాకు,
ఓకే, ఇవి ఇంగ్రీడియంట్స్. ఫిష్ వేయించిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కావాల్సినంత కారం తీసుకుందాము. మేమైతే కనుక 3 గ్లాసుల కారం తీసుకుంటున్నాము. 3 కిలోల ఫిష్ పచ్చడి అండి. సో కిలోకి చొప్పున ఒక గ్లాసు. సో 3 కిలోలకి 3 గ్లాసుల కారం తీసుకుంటున్నాము. అలాగే కారం ఎంత తీసుకున్నామో దాన్ని బట్టి ఉప్పు కూడా తీసుకుందాము. 3 గ్లాసుల కారం తీసుకుంటే 2 గ్లాసుల వరకు, గ్లాసున్నర కొంచెం తక్కువ 2 గ్లాసుల వరకు ఉప్పు తీసుకుందాం. చూడండి, ఇప్పుడు కొలతతో చూపిస్తాం. ఇలా ఉప్పు ఒక గ్లాసు, అలాగే మరి నిండుగా కాకుండా ఇంకొక హాఫ్ గ్లాస్ కంటే కాస్త ఎక్కువగా ఉప్పు తీసుకుందాం. ఇంత సరిపోతుంది. ఈ ఉప్పును దీంట్లో వేసేసి దీంట్లో మిగతా మసాలాలన్నీ వేసుకుందాం. దీనిలోనే కొత్తిమీర పొడి ఎన్ని గ్రాములు?
కొత్తిమీర పొడి,
దోశ గ్రాము
ఓకే.
చాలు చాలు.
నెక్స్ట్
ఇగో పచ్చి కొత్తిమీర పొడి,
ఏ అయితే
పచ్చి కొత్తిమీర పొడి ఎంత?
అది 150 గ్రాములు,
ఓకే.
ఇంకో జీలకర్ర పొడి,
నెక్స్ట్ జీలకర్ర పొడి
అది 100 గ్రాములు.
ఏ అనీత
ఏ
100 గ్రాములు. ఓకే.
మెంతి పొడి
మెంతి పొడి,
మెంతి పొడి ఎంత?
అది ఒక 75 గ్రాములు.
ఓకే, ఎందుకంటే చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి.
ఎందుకంటే ఎక్కువ వేస్తే చేస్తుంది.
ఓకే ఓకే. నెక్స్ట్
గరం మసాలా కొంచెం,
ఇగో గరం మసాలా కొద్దిగా
ఎంత? ఓకే
అవి లవంగ యాలకులు పోపులు వేస్తున్నాం కాబట్టి కొంచెమే.
కొద్దిగా వేసుడు.
ఓకే. నెక్స్ట్
అది వేసి లేదు ఇప్పుడే పోన్లే.
ఇది కలుపుకోవాలి.
ఇవన్నీ మిక్సీ చేసుకోవాలా?
ఇంకా చెంచా అందుకో చెంచికి కలుపుదాం.
ఇదంతా మిక్సీ చేసుకున్నా ఈ పొడి అంతా మిక్సీ చేసుకోవాలి మొత్తం అన్నీ కలిసేలా.
ఇవన్నీ కలుపుకోవాలి. గిట్ల
ఇవి కలిపిన తర్వాత నెక్స్ట్ ఏం చేసుడు?
పోని పెట్టాలి. ఇక అల్లం వెల్లిపాయ వేసి పోని పెట్టాలి.
ఓకే,
ఇంకా
అయినాక ఈ రసం పోసుడు.
తర్వాత చేద్దాం. ఏదైతే ఫిష్ వేయించుకున్నామో ఆ వేయించుకున్న నూనెలనే పోబెట్టుకోవాలి.
అదే ఆయిల్లో అవి
3 కిలోల ఫిష్ పచ్చడికి 1.5 కేజీ ఆయిల్ తీసుకుంటున్నామండి.
అవన్నీ బాగా
ఓకే
ఒకటి అనాస పువ్వు, రెండు అనాస పువ్వు,
ఓకే
లవంగాలు, చెక్క, ఇవి 10 10.
ఓకే వేసే. Okay done. Next ఓకే
అల్లం పేస్ట్,
ఏంటంటే సప్పుడు చేస్తున్నాడు ఏమన్నా?
నెక్స్ట్ ఏంటిది?
ఎల్లిగడ్డ ముద్ద,
ఓకే, వెల్లుల్లి కచ్చపచ్చ దంచుకోవాలి కదా. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అలాగే వెల్లుల్లి కూడా కచ్చపచ్చ దంచి వేసుకోవాలి.
ఎల్లిగడ్డ
తర్వాత పసుపు
పసుపు కొద్దిగా.
కలర్ కోసం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి కదా. వెల్లుల్లి అంతా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి కదా. Okay, stove off.
వేగినాయి.
Okay, stove off చేసేసి.
స్టవ్ ఆపి
వేగినాయి కదా.
ఓకే
నూనె చల్లబడాలి.
ఓకే
చల్లబడంగా ఇవన్నీ మసాలాలన్నీ మొత్తం ఇందులో పోసి తర్వాత ఎత్తాలి.
ఓకే, నూనె చల్లారింది కదా. ఇప్పుడు మనం ఏమైతే పొడులు కలుపుకున్నామో ఆ పొడులన్నీ ఈ నూనె వేసి కలపాలి.
లేకు ఆగురు. ఓకే,
చల్లారింది కదా. ఇప్పుడు ఈ ముక్కలల్లో మనం ఏదైతే కలుపుకున్న పొడులు ఉన్నాయో ఆ పొడులన్నీ దీనిలో వేసుకోవాలి.
మీద ఇగో
ఓకే, ముందు పొడులన్నీ ముక్కలు కలిసినట్టు కలుపుకున్న తర్వాత ఆయిల్ వేసుకోవాలి.
గలగల అయినాయి మంచిగా.
ఇప్పుడు చేప లోపల ఉన్న ముండ్లు కూడా మంచిగా కర్రం కుర్రం ఉంటాయి, అంటే క్రిస్పీ క్రిస్పీగా మనం నవ్వులుతా అంటే నలిగిపోతాయి.
ఎడబెట్టు.
ఇప్పుడు
ఇగో నిమ్మరసం.
ఇప్పుడు దీనిలో నిమ్మరసం కలుపుకోవాలి. మసాలాలు కలిసినాయి కదా, ఇప్పుడు నిమ్మరసం వేసుకోవాలి లాస్ట్.
అంత అన్నిటికాయలు ఇట్లా రౌండ్గా అట్లా.
నిమ్మరసం ఇప్పుడు గిట్ల వస్తున్నారు కదా.
వేసుకున్నారు
10 నిమ్మకాయలు
10 నిమ్మకాయలు. ఓకే, 10 నిమ్మకాయల రసం పిండుకొని మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత ఓకే, పెద్ద నిమ్మకాయలు 10 అవి వేసి ఈ నిమ్మరసం కూడా దానిలో బాగా కలిసాక ఏదైతే మనం కాల్చి చల్లార్చుకున్న నూనె ఏదైతే ఉందో ఆ నూనె పోపుని దీంట్లో వేసి కలుపుకోవడమే.
దొడ్డు.
చెత్తలు
నూనెను దీంట్లో వేసుకుందాం. ఓకే,
ఎల్లిగడ్డలు అన్నీ దానికే ఉన్నాయి.
అంతే. ఇది బాగా మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయినా ఫిష్ పచ్చడి తయారీ
ఫిష్ పచ్చడి రెడీ.
కాస్త టైం పడుతుంది, ఎందుకంటే ఆ మసాలా అంతా ముక్కలకు పట్టాలి, నూనె పట్టాలి కాబట్టి కాస్త లోపల నుండి మంచిగా కలుపుకోవాలి.
నిమ్మరసం కావాలన్నా.
అంతే అండి, ఎంతో టేస్టీ అయినా కొరమీను ఫిష్ పచ్చడి రెడీ అయిపోయింది. మీకు నచ్చినట్టయితే కనుక నా వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నా ఇలాంటి మంచి వీడియోస్ రావాలి అంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు గనక ఫిష్ పచ్చడి కావాలి అంటే ఆర్డర్ కూడా చేసుకోవచ్చండి. మీకు కావాలి అనుకుంటే నా ప్రొఫైల్లో ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంటుందండి, దాంట్లో మెసేజ్ చేయండి. Thank you అండి. Thank you for watching.